మా.
హాయ్ అండి, నేను డాక్టర్ JKSwapna, Yoga థెరపిస్ట్ని. మీరు Yoga నేర్పించే టీచరా, లేదా భరతనాట్యం, కూచిపూడి, కథక్, ఒడిస్సీ లాంటి డ్యాన్స్ ఫామ్ నేర్పిస్తూ ఉంటారా? మృదంగం లేదా తబలా లాంటివి నేర్పిస్తూ ఉంటారా? హిందుస్థానీ మ్యూజిక్, కర్ణాటిక్ మ్యూజిక్ నేర్పిస్తూ ఉంటారా? ఇందులో మీకు 5 సంవత్సరాల అనుభవం ఉందా? ఈ ఫామ్స్లో మీరు నిష్ణాతులా? మీరు ఇందులో డిగ్రీ లేదా డిప్లొమా చేస్తున్నారా? అయితే ఈ రీల్ చివరి దాకా చూడండి. మన భారతదేశ ప్రభుత్వము ప్రతి 2 లేదా 3 సంవత్సరాలకి విడతల వారీగా ఈ సాంప్రదాయాలను స్ప్రెడ్ చేయాలని, అంటే మన భారతీయ సాంప్రదాయ కళలను వేరే ఇతర దేశాలలో స్ప్రెడ్ చేయాలనే ఉద్దేశంతో, వ్యాప్తి చేయాలనే సదుద్దేశంతో Yoga టీచర్స్ని, డ్యాన్స్ టీచర్స్ని, అలాగే డిఫరెంట్ ఫామ్స్ అంటే తబలా మ్యూజిక్ ఇలాంటి టీచర్స్ని సెలెక్ట్ చేసి అంబాసిడర్స్గా వేరే కంట్రీస్కి పంపిస్తుందండి. ఇలా సెలెక్ట్ అయిన టీచర్స్కి ప్రతి నెల 2 లక్షల నుండి 3 లక్షల రూపాయల జీతం కూడా ఇస్తుంది. వాళ్ళ యొక్క వసతి సౌకర్యాలన్నీ కూడా భారతదేశ ప్రభుత్వమే భరిస్తుంది. ఈ నోటిఫికేషన్ ఈ మధ్య కాలంలోనే మనకి భారతదేశ ప్రభుత్వము జారీ చేయబడిందండి. ఈ అప్లికేషన్ని మీరు అప్లై చేసుకోవాలన్నా, దరఖాస్తు చేసుకోవాలన్నా, దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అని అనుకున్నా ఈ నెల జనవరి 12వ తారీఖు సాయంత్రము 8 నుండి 9 గంటలకు జరిగే వెబినార్కి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ లింక్ నా బయోలో ఉందండి. రిజిస్ట్రేషన్ లింక్లో మీకు సంబంధించిన డీటెయిల్స్, మీ నేము, మీ మొబైల్ ఫోన్ నంబరు, ఇతర వివరాలు ఏవైతే ఆ ఫామ్లో అడిగారో అవన్నీ కూడా మీరు ఫిల్ చేయండి. ఆన్లైన్ లింకు డైరెక్ట్గా మీ మొబైల్కే పంపబడుతుందండి. ఈ విషయం కానీ మీకు నచ్చితే, లేదా ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి లేదా మీకు తెలిసిన వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే ఈ రీల్ని తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళతో ఇన్ఫర్మేషన్ని పంచుకోండి. అప్పటిదాకా thank you. నేను మీ JKSwapna.